Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు ఆశ్వయుజ మాసపు బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. పూర్వం భీముడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా గణపతి స్మరణతో కాలం గడుపుతూ ఉండేవాడు. అయితే అతనికి సంతానం కలగలేదు. అయితే చాలా కాలం పాటు అతను గణపతి యొక్క ఉపాసన చేస్తూ ఉండేవాడు. ఒకనాడు దయామయుడైనటువంటి గణపతి భీమరాజు యొక్క భక్తికి ఎంతో పరవశమై ఆయనకు సాక్షాత్కరిస్తాడు. తన్మయత్వంతో గణపతినే స్మరిస్తున్నటువంటి భీమరాజుని పిలిచి, భక్త, నీ తపస్సు ఫలించింది, ఏం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అని అనగానే, స్వామి, నాకు యోగ్యుడైనటువంటి పుత్రుణ్ణి అనుగ్రహించు, ప్రతినిత్యము కూడా నీ పాదాల మీద భక్తి ఉండే విధంగా దీవించు అని కోరాడు భీమరాజు. తదాస్తు, నీ కోరిక నెరవేరుగాక భీమరాజా, నీకు రూపవంతుడు గుణవంతుడైనటువంటి పుత్రుడు జన్మిస్తాడు. నీవిక తపస్సును చాలించి నీ రాజ్యానికి వెళ్ళు, నిత్యము కూడా దేవబ్రాహ్మణ పూజ చేయడం మర్చిపోవద్దంటూ దీవించి స్వామివారు అదృశ్యమవుతాడు. అలా గణపతి ఆదేశాన్ని అనుసరించి భీమరాజు తిరిగి రాజ్యానికి వస్తాడు. స్వామివారు చెప్పిన విధంగా దేవబ్రాహ్మణ పూజలు చేస్తూ కాలం గడుపుతాడు. అలా కొన్నాళ్ళ తర్వాత ఆ రాజదంపతులకు ఒక శుభముహూర్తంలో కుమారుడు జన్మిస్తాడు. ఆ సందర్భంగా ఎన్నో దాన ధర్మాలు చేస్తాడు. జ్యోతిష్యుల యొక్క సూచన ప్రకారంగా తన కుమారుడికి రుక్మాంగదుడు అని పేరు పెడతాడు. ఇక రుక్మాంగదుడు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతాడు. విద్యాభ్యాసం కోసం పుత్రుణ్ణి గురుకులానికి పంపిస్తాడు భీమరాజు. అక్కడ గురుకులంలో కపిలముని దగ్గర విద్య నేర్చుకుంటూ ఉంటాడు రుక్మాంగదుడు. ఏక సంధ్యాగ్రహిగా పేరు పొందుతాడు. సకల విద్యల్లో ఆరితేరుతాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తిరిగి రాజ్యానికి వస్తాడు. ఒక శుభముహూర్తంలో కుమారుడికి పట్టాభిషేకం చేస్తాడు భీమరాజు. అలా పట్టాభిషేకం తర్వాత తన కుమారుడికి గణపతి యొక్క ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశిస్తాడు. తండ్రి చెప్పినటువంటి ఆ యొక్క గణపతి మంత్రాన్ని ఎంతో శ్రద్ధగా నిత్యము కూడా జపిస్తూ ఉండేవాడు రుక్మాంగదుడు. అలా కొంతకాలం పాటు గడిచిపోతుంది. ఒకనాడు రుక్మాంగదుడు వేట కోసమై అడవికి వెళ్తాడు. అక్కడ ఎన్నో జంతువులను వేటాడి వేటాడి చాలా అలసిపోతాడు. అంతలో ఒక ముని ఆశ్రమం అతనికి కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా రమణీయంగా ఉన్నటువంటి ఆ ఆశ్రమంలో అతను ప్రవేశిస్తాడు. అక్కడ వివిధ రకాల జంతువులన్నీ కూడా చాలా అన్యోన్యంగా సంచరిస్తూ ఉంటాయి. వాటిని చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు. ఇక రుక్మాంగదుడు నెమ్మదిగా లోపలికి వెళ్ళగానే అక్కడ వాచక్నవి అనేటటువంటి మునీశ్వరుడు, అతని భార్య ముకుందాదేవి అతనికి కనిపిస్తారు. ఇక రుక్మాంగదుడు భక్తిగా ఆ పుణ్యదంపతులకు నమస్కరిస్తాడు. వాచక్నవి రుక్మాంగదుణ్ణి సేద తీర్చుకోమని చెప్పి స్నానం చేయడానికి పక్కనే ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్తాడు. ఎంతో దాహంతో ఉన్నటువంటి ఆ రుక్మాంగదుడు మునిపత్ని ముకుందాదేవిని నీళ్ళిమ్మని అడుగుతాడు. ఆమె లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చిస్తుంది. ఎంతో అందంగా ఉన్నటువంటి రుక్మాంగదుడిని చూసి ఆమె, వివశురాలైపోతుంది. ఇక మదనతాపం తట్టుకోలేక యుక్తాయుక్తాలు కూడా మర్చిపోయి, ఓ రాజా, నీవెవరో నాకు తెలియదు, అయితేనేం నువ్వు చూడటానికి మన్మధుల్లా చక్కగా ప్రకాశిస్తూ ఉన్నావు. నీలాంటి అందగాణ్ణి నేను ఇప్పటి వరకు చూడలేదు. జయంతుడు, వసంతుడు, నలకుబారుడు కూడా నీతో అందంలో సరిపోలేరు సుమా. నా మనసు నిన్నే కోరుకుంటుంది. వచ్చి నా తాపం చల్లార్చి నన్ను సంతోషపరచు అని కోరుకుంటుంది. ఇంద్రియా నిగ్రహపరుడు, ధర్మజ్ఞుడు అయినటువంటి ఆ రుక్మాంగదుడు ఆమె మాటలు విని నిర్ఘాంతపోతాడు. అంతలోనే తమాయించుకొని ఆమెకు ఈ విధంగా హితబోధ చేస్తాడు. అమ్మా ముకుందాదేవి, నీ చాపల్యాన్ని నిగ్రహించుకో. గణపతి భక్తుడినైనటువంటి నేను పరదారులను ఏ విధంగా చేపడతాను చెప్పు. అయితే ఎంతో అధర్మంగా ప్రవర్తిస్తున్నావు తల్లి నీవు. నువ్విచ్చినటువంటి నీళ్లను తాగినా కూడా మహాపాపం చుట్టుకుంటుంది. ఈ ఆశ్రమం ఎంతో పవిత్రమైనదని చెప్పి భావించి లోపలికొచ్చాను. ఇక నేను ఇక్కడ ఉండడం శ్రేయస్కరం కాదని చెప్పి అక్కడ నుండి వెళ్ళబోతాడు రుక్మాంగదుడు. అయితే కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి ఆ ముకుంద సిగ్గు విడిచి రుక్మాంగదుడి చేయి పట్టుకుని, రాజా, ఇతరుల భార్యలను వారిష్టం లేకుండా చేపడితే పాపం గాని వారంతట వారే వలచి వస్తే కాదనడం మహాపాపం. దయచేసి నా కోరిక తీర్చు, లేదా నిన్ను రాజభ్రష్టుడిగా చేస్తానంటూ అతన్ని బలంగా లాగి తనివి తీరా కౌగిలించుకుంటుంది. ఆ సంఘటనకు బిత్తరపోయినటువంటి రుక్మాంగదుడు ఒక్కసారిగా ఆమెను బలంగా వెనక్కి తోసేస్తాడు. ఓ ముకుంద, నిన్ను దూషించడానికి కూడా నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. పరమ పవిత్రుడు, నిత్యాగ్నిహోత్రుడు అయినటువంటి వాచక్నవి భార్యవై ఉండి ఈ విధంగా పరపురుషుడి మీద వ్యామోహాన్ని పెంచుకున్నావు. దీనివల్ల నీకు నరకప్రాప్తి కలుగుతుంది. సూర్యుడు మరో దిక్కును ఉదయించినా, సముద్రాలు ఇంకిపోయినా నా మనసెప్పుడూ కూడా మారదు అంటూ కఠినంగా పలుకుతాడు. రుక్మాంగదుడి మాటలను సహించలేక ముకుంద ఎంతో ఆగ్రహంతో, ఓ రాజా, నీ తిరస్కారం వలన నేనెంత క్షోభను అనుభవించానో నువ్వు కూడా కుష్ఠువ్యాధిగ్రస్తుడవై అంతే క్షోభపోదుగాక అంటూ శాపమిస్తుంది. ఆమె పరుషమైనటువంటి మాటలకు, శాపవచనాలకు ఎంతో బాధపడినటువంటి రుక్మాంగదుడు అదంతా కూడా తన యొక్క పూర్వజన్మ ప్రారబ్ధం అని చెప్పి తెలుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా అతను ఆశ్రమం దాటి బయటకు రాగానే ముకుందాదేవి శాప ప్రభావంతో అతని శరీరమంతా కూడా తెల్లని శ్వేతకుష్టు వ్యాపిస్తుంది. ఒళ్ళంతా కూడా అందవిహీనంగా మారిపోతుంది. ఆ పరిస్థితి చూసి రుక్మాంగదుడు ఎంతో విలపిస్తూ గణపతిని ఇలా మనసులో ప్రశ్నిస్తాడు. స్వామి గణనాథ, గజానన, విఘ్ననాయక, నేనే అపరాధం చేశానయ్యా? ఎందుకు నాకు అసలు నేను ఈ ఆశ్రమానికి వచ్చేలా చేశావు? అసలు ఈ దుష్టురాలైనటువంటి మునిపత్ని నాకెందుకు కనిపించింది? నేనెందుకు ఆమె శాపానికి గురయ్యాను? దుర్మార్గురాలైనటువంటి ఆ మునిపత్ని నీ భక్తుడనైనటువంటి నన్ను శపిస్తూ ఉంటే ఎందుకు తండ్రి చూస్తూ ఊరుకున్నావు? ఆమె అన్యాయానికి అంతే లేదా? ఎంతో అందమైనటువంటి నా శరీరం ఈనాడు ఈ విధంగా కురూపిగా మారడానికి కారణమేమిటి స్వామి? నీ పాద పద్మాలనే నమ్ముకొనున్నాను. నాకిక నీవే దిక్కు. రోగభూయిష్టమై ఉన్నటువంటి ఈ శరీరాన్ని నా ప్రజలకు నేను చూపించలేను. ఇక్కడే నా ప్రాణాలను ఇప్పుడే విడిచేస్తాను అని బాధపడుతూ రుక్మాంగదుడు ఒక మర్రి చెట్టు కింద నీరసంగా కూర్చుంటాడు.
తమ ప్రభువును వెతుకుతూ వచ్చినటువంటి రాజభటులు ఆయన ఎక్కడా కనిపించకపోయేసరికి నిరాశగా తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక తన దుస్థితిని తలుచుకొని అడవిలో ఒంటరిగా తిరుగుతూ విలపిస్తున్నటువంటి రుక్మాంగదుడు ఒకనాడు ఆత్మహత్య చేసుకోవడానికి ఉద్యుక్తుడవుతాడు. అంతలో దూరంగా నారద మహర్షి వస్తూ కనిపిస్తాడు. రుక్మాంగదుడికి ప్రాణం లేచి వచ్చినంత పనవుతుంది. నారదుని సమీపించి ఆయనకు నమస్కరించి, స్వామి, తమరెంతో దయామయులు. నా పేరు రుక్మాంగదుడు. భీముడు అనేటటువంటి మహారాజు కుమారుణ్ణి. వేట కోసం అడవికి వచ్చి దాహంతో అలసిపోయినటువంటి నేను వాచక్నముని ఆశ్రమానికి వెళ్ళాను అంటూ ఆ ఆశ్రమంలో జరిగినటువంటి సంఘటన అంతా కూడా నారద మహామునికి వివరించి చెబుతాడు. నారద మునీంద్ర, ముకుంద శాపంతో నాకు ఈ కుష్ఠువ్యాధి సంక్రమించింది. దీనిని ఏ విధంగా పోగొట్టుకోవాలో తెలియజేయ స్వామి. నేను కనిపించక నా తండ్రి ఎంతో విలపిస్తూ ఉంటాడు. ఈ పాడు శరీరంతో నేను నా రాజ్యానికి తిరిగి వెళ్ళలేను. నాకు తరుణోపాయాన్ని మీరే చెప్పాలంటూ దీనంగా వేడుకుంటాడు. ఇక రుక్మాంగదుడి వృత్తాంతం విన్నాక నారదుడికి అతని మీద జాలి కలుగుతుంది. రుక్మాంగద, నేను త్రిలోక సంచారం చేస్తూ తిరుగుతూ ఉండగా మార్గమధ్యంలో గొప్ప దృశ్యాన్ని చూశాను. అది విదర్భ దేశంలోని కదంబం అనేటటువంటి నగరం. ఆ నగరంలోని ప్రాసాదంలో ఒక వినాయకుడి విగ్రహాన్ని చూశాను. భక్తుల కోరికలను క్షణాల్లో నెరవేర్చేటటువంటి ఆ వినాయకుడి పేరు చింతామణి వినాయకుడు. ఆ ఆలయం సమీపంలోనే ఒక అందమైనటువంటి సరోవరం కూడా ఉంటుంది. నేను పైనుండి చూస్తూ ఉండగా ఒక వృద్ధుడు నడవలేక నడుస్తూ వచ్చి ఆ సరోవరంలో స్నానం చేశాడు. ఒక్క మునుగు మునిగి పైకి లేవగానే ఆశ్చర్యకరంగా అతనికి దివ్యదేహం వచ్చింది. వార్ధక్యం తొలగిపోయి యవ్వనవంతుడయ్యాడు. కొద్ది క్షణాల్లో ఒక విమానం వచ్చి అతని ముందు ఆగింది. వినాయక దూతలు వచ్చి అతని విమానంలోకి ఎక్కించుకొని వినాయక లోకానికి తీసుకుని వెళ్లారు. రుక్మాంగద, ఈ దృశ్యాన్నంతా నేను స్వయంగా చూశాను. కాబట్టి నీవు కూడా చింతామణి వినాయకుడు కొలువున్నటువంటి ఆ దివ్యక్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని అక్కడ ఉన్నటువంటి వినాయక కుండంలో స్నానం చేయి. కోరిన కోరికలు తీర్చేటటువంటి భక్తవరదుడు ఆ చింతామణి వినాయకుడు. నీకు తప్పకుండా ఆరోగ్యం లభిస్తుంది నాయనా. పాము కుబుసం విడిచినట్లుగా నువ్వు కూడా ఈ కుష్టు శరీరాన్ని వదిలి నూతన శరీరాన్ని తప్పక పొందుతావు అంటూ శాప నివారణ మార్గాన్ని సూచిస్తాడు నారద మహాముని. ఇక నారదుని మాటలు విన్నాక రుక్మాంగదుడికి బ్రతుకు మీద మరలా ఆశ పుడుతుంది. తిరిగి ఆయనతో, నారద మహర్షి, ఇంతకు ముందు ఎవరెవరు ఆ చింతామణి క్షేత్రంలో గణపతి అనగ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందారు? అక్కడ స్వామిని ఎవరు ప్రతిష్ఠ చేశారు? తమరు త్రికాలజ్ఞులు కదా, త్రిలోక సంచారులు. ముల్లోకాలలో అసలు మీకు తెలియనటువంటి విషయం ఉంటుందా? ఉండదు కదా. దయచేసి నా ఈ సందేహాన్ని తీర్చండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు రుక్మాంగదుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా నారదుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. రుక్మాంగద, పూర్వం నేనొకసారి ఇంద్రుని చూద్దామని చెప్పి అమరావతికి వెళ్ళాను. ఇంద్రుడు నన్ను స్వాగతించి అతిథి సత్కారాలన్నీ అయ్యాక, నారదా, నువ్వు అన్ని లోకాలు తిరుగుతావు కదా, మరి ముల్లోకాలలో నీకు ఆనందం కలిగించినటువంటి విషయం ఏదైనా ఉంటే చెప్పు అని నన్ను అడిగాడు. అప్పుడు నేను, దేవేంద్ర, భూలోకంలో ప్రకృతి రమణీయంగా లతలతోనూ ఫలపుష్ప వృక్షాలతోనూ ఒక అందమైనటువంటి ఆశ్రమం ఉంది. అదే గౌతమ మహర్షి ఆశ్రమం. అక్కడ గౌతముడి భార్య అహల్యను నేను దర్శించాను. ఆమె జగదేక సౌందర్యవతి. నాకు తెలిసినటువంటి రంభ, ఊర్వశి, మేనకల కన్నా, అలాగే అనసూయ, అరుంధతి లాంటి పతివ్రతల కన్నా కూడా, సూర్యుడు భార్యలైనటువంటి ఛాయా సంధ్యల కన్నా, కశ్యప ప్రజాపతి భార్య అదితి కన్నా వంద రెట్లు అధికమైనటువంటి సౌందర్యవతి అనుకో. ఇక ఇన్ని మాటలు ఎందుకులే కానీ ఆమెను చూసేసరికి బ్రహ్మచారినైనటువంటి నా మనసు కూడా ఎక్కడ చలిస్తుందోనని చెప్పి భయపడి వచ్చేసానయ్యా. ఆమెను చూసిన రోజు నుండి నాకు నిద్ర పట్టడం లేదనుకో. ఎలాగో అక్కడి నుండి రాలేక రాలేక ఇదిగో బలవంతంగా ఇలా వచ్చేశాను. అంత అందమైనటువంటి పడతలేనటువంటి స్వర్గం అసలు స్వర్గమే కాదు అంటూ ఇంద్రుణ్ణి ప్రేరేపించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నారద మహాముని. రుక్మాంగద, అలా నేను అహల్య యొక్క అందచందాల గురించి చెప్పి వెళ్ళిపోగానే ఇంద్రుడికి ఆమె మీద మనసు మళ్ళింది. పదే పదే ఆమె అందాన్ని ఊహించుకుంటూ కలవరిస్తూ ఉన్నాడు. ఇక తాపం భరించలేక ఎలాగైనా ఆమెను చూడాలని, తన స్వాధీనం చేసుకోవాలని భావించి వెంటనే గౌతముడి యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ సంధ్యా సమయం సంధ్యా సమయం అయిపోయింది. గౌతముడు స్నాన సంధ్యానుష్ఠానం కోసం ఆశ్రమం విడిచి నదీ తీరానికి బయలుదేరాడు. అదే అదనుగా అక్కడ దాక్కున్నటువంటి ఇంద్రుడు గౌతముళ్ళ రూపాన్ని ధరించి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. లోపల అందాల రాశి అయినటువంటి ఆ అహల్యను చూశాడు. వెంటనే శయ్యను సిద్ధం చేయమన్నాడు. గౌతముడి కోరిక విని అహల్య ఎంతో ఆశ్చర్యపోతుంది. వచ్చినవాడు ఇంద్రుడని చెప్పి ఆమెకి తెలియదు. గౌతముడితో, నాదా, ఇప్పుడే కదా తమరు అనుష్ఠానానికి వెళ్ళారు, అంతలోనే ఇలా వచ్చారే, ఇది సంధ్యాకాలం. ఈ సమయంలో కామక్రియ శ్రేయస్కరం కాదు కదా, సంధ్యాకాల రతిశాస్త్రం విరుద్ధం కదా అని ప్రశ్నిస్తుంది. ఆమె ప్రశ్నకు కపటవేషంలో ఉన్నటువంటి ఇంద్రుడు గతుక్కుమని తెలివిగా అహల్యతో ఇలా అంటాడు. దేవి, స్నానం కోసం సరోవరానికి వెళ్ళాను. అక్కడ ఒక అప్సరస నగ్నంగా స్నానం చేస్తూ నాకు కనిపించింది. ఆమెను చూడగానే నాలో నాలో కోరిక పుట్టింది. అందుకే వెంటనే వెనక్కి తిరిగి వచ్చేశాను. దయచేసి నా కామాగ్ని చల్లార్చు, లేదా నిన్నిప్పుడే శపిస్తాను అంటూ హెచ్చరిస్తాడు. ఇక ఆ మాటలు విన్నటువంటి అహల్య ఎంతో ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోయి, స్వామి, ఇక భర్త ఆజ్ఞ పాటించడం భార్య ధర్మం కాబట్టి నాకు ఇష్టం లేనప్పటికీ మీకోసం నేను తప్పక సహకరిస్తాను. ఇక మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని పలుకుతుంది. రుక్మాంగద, అప్పుడు కపట గౌతముడి వేషంలో ఉన్నటువంటి ఇంద్రుడు ముందు వెనక చూడకుండా అహల్యతో రమించసాగాడు. ఇంద్రుడు దేవతా పురుషుడు కాబట్టి సహజంగానే అతని శరీరం నుండి దివ్య సుగంధం పరిమళిస్తూ ఉంటుంది. అహల్యకు ఆ సుగంధం వాసన సోకింది. వెంటనే ఆమెకు అతను తన భర్త కాడు అనేటటువంటి అనుమానం కలిగింది. ఒక్కసారిగా పైకి లేచి కోపంతో, ఓయి, ఎవరు నీవు? నా భర్త రూపాన్ని ధరించి ఎందుకొచ్చావు? నువ్వెవరివో చెప్పకపోతే శపిస్తాను అంటూ తీవ్రంగా హెచ్చరించింది. అహల్య శపిస్తుందన్నటువంటి భయంతో ఇంద్రుడు తన యొక్క నిజరూపాన్ని ధరించి నిలబడతాడు. ఇంద్రుణ్ణి చూసినటువంటి అహల్యకు విపరీతమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. ఇక ఇలా అంటుంది.
ఓరి పాపి, ఎంత పని చేశావురా, నా పాతివ్రత్యాన్ని చెడగొట్టావు కదరా, ఇక నేను నా భర్తకు ఎలా మొహం చూపించాలి, ఆయన నన్ను ఎలా శపిస్తాడో కదా అని అంటూ ఉండగానే గౌతముడు స్నాన సంధ్యలు ముగించుకొని ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. అహల్యను పిలుస్తాడు. ఇక భయంతో ఆమె బయటకు రావడం ఆలస్యం చేస్తుంది. అంతలో ఆశ్రమం ఆవరణలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద గౌతముడు విశ్రాంతిగా కూర్చొనుంటాడు. నెమ్మదిగా భర్తను సమీపించినటువంటి అహల్య ఆయన పాదాలకు నమస్కరించి వణుకుతున్నటువంటి స్వరంతో లోపల జరిగినటువంటి వృత్తాంతాన్నంతా కూడా చెప్పి బావురమంటూ ఏడుస్తుంది. నాదా, నేను తెలియక మోసపోయాను. ఇందులో నా తప్పేమీ లేదు. తపోనిధులైనటువంటి మీ దగ్గర ఏ విషయం కూడా దాచకుండా నేను మీతో మొత్తం చెప్పాను. నా అపరాధాన్ని మన్నించండి. అయినా చేసినటువంటి పాపం చెబితే పోతుందని పెద్దలంటారు కదా. లోకంలో రహస్యంగా దాచాల్సినవి మానం, మంత్రం, సంపద, సంభోగం, దానం అని పండితులు చెబుతారు కదా అని అంటూ ఉండగానే అదంతా వింటున్నటువంటి గౌతముల్లో ఆగ్రహం కట్ట తెచ్చుకుంటుంది. ఆమె చెప్పే మాటలను ఇక ఏమాత్రం వినకుండా, ఓసి దుర్మార్గురాలా, కామంతో కళ్ళు మూసుకుపోయి పరపురుషుణ్ణి గుర్తించలేకపోయావా? నువ్వు చేసినటువంటి ఈ అపరాధానికి పాషాణంలా పడిపోదువుగాక అంటూ దారుణంగా శపిస్తాడు. అలా కొంతసేపటికి ఆయన ఆగ్రహం చల్లారుతుంది. ఇంద్రుడు చేసినటువంటి మోసం గురించి తెలుస్తుంది. దశరథుడి పుత్రుడైనటువంటి శ్రీరాముడు అరణ్యవాసం చేస్తూ ఈ దారిలో వచ్చినప్పుడు ఆయన పాదధూళి తాకగానే నీకు శాప విమోచనమవుతుందని చెప్పి అహల్యకు చెబుతాడు. అది విని వెంటనే అహల్య శిలలా మారిపోతుంది. ఆ దృశ్యాన్నంతా కూడా చాటుగా చూస్తున్నటువంటి ఇంద్రుడికి ముచ్చెమటలు పడతాయి. అయ్యో, నేను అనవసరంగా ఇక్కడికి వచ్చానే, గౌతముని యొక్క ఆగ్రహం నుండి ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా నేను తప్పించుకోవాలి అనుకుంటూ అనుకుంటూ అనవసరంగా ఇక్కడికి వచ్చాను, దివ్య దృష్టి కలిగినటువంటి ఆయన కన్నుగప్పడం అసాధ్యం కదా అని చెప్పి ఒక పిల్లిలా మారి ఆశ్రమ ప్రాంగణంలోనే తిరుగుతూ ఉంటాడు. గౌతముడు బయటకొచ్చి ఇంద్రుడి కోసం ఆశ్రమం మొత్తం గాలిస్తాడు. ఎక్కడా అతను కనిపించలేదు. వెంటనే మనోనేత్రంతో చూస్తాడు. పిల్లి రూపంలో ఉన్నటువంటి ఇంద్రుడు ఆయనకు కనిపిస్తాడు. ఓ ఇంద్ర, త్రిలోకాధిపతివైనటువంటి నీవు చేయకూడనటువంటి పనిచేస్తావు. నీ వల్ల అమాయకురాలైనటువంటి నా భార్యను ఆవేశంతో నేను శపించాను. నువ్వు చేసినటువంటి పనికి నిన్ను భస్మం చేయాలి, కానీ ఆ పని చేయను. కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి నీవు నేటి నుండి ఒళ్ళంతా వేయి బగాలతో సంచరించుగాక అంటూ శపిస్తాడు. ఆ విధంగా గౌతముడి శాపంతో ఇంద్రుడి శరీరం అంతా కూడా వేయి బగాలతో నిండిపోతుంది. సిగ్గుతో అవమాన భారంతో తన శరీరాన్ని ఎవరికీ చూపించుకోలేక దుఃఖసాగరంలో మునిగిపోతాడు దేవేంద్రుడు. అయ్యో, నేనెంత పాపం చేశానో కదా, అన్నీ తెలిసిన వాడినై ఉండి కూడా నారదుడు చెప్పినటువంటి మాటలకు నేను లొంగిపోయాను. నేను ఎంత దుర్మార్గుణ్ణి, కామంతో ముందు వెనక ఆలోచించుకోకుండా ప్రవర్తించినందుకు నాకు తగినటువంటి శిక్షే పడిందని చెప్పి ఎవరు చేసినటువంటి కర్మ వారు అనుభవించక తప్పదు కదా, మరి నా పాపానికి నిష్కృతే లేదని చెప్పి పశ్చాత్తాపపడుతూ ఒక చిన్న పురుగుగా మారి ఒక తామర తూళ్ళో దూరి అందులో నివసించడం ప్రారంభిస్తాడు. రుక్మాంగద, ఆ విధంగా ఇంద్రుడు తామర తూళ్ళో దాక్కుండా దాక్కున్నాడనేటటువంటి విషయం స్వర్గంలో ఉన్నటువంటి బృహస్పతికి, మిగిలినటువంటి అష్టదిక్పాలకులకి నేనే చెప్పాను. అలాగే ఇంద్రుడు చేసినటువంటి అకృత్యం, అందుకు గౌతముడిచ్చినటువంటి శాపం గురించి కూడా చెప్పాను. దేవతలందరూ కూడా ఆ విషయం విని ఎంతో బాధపడ్డారు. వంద అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని పొంది సమస్త దానవులను తన యొక్క వజ్రాయుధంతో ఛేదించి తమకెంతో రక్షణ కల్పించినటువంటి దేవేంద్రు దేవేంద్రుడు నేడు ఈ విధంగా శాపానికి గురయ్యాడే అని అనగానే అందరికీ కూడా నోట మాట రాలేదు. ఇంద్రుడి భార్య శచీదేవి ఆ వార్త విని ఎంతో విలపించింది. అప్పుడు సకల దేవతలు, దిక్పాలకులు అందరూ కూడా నా దగ్గరకు వచ్చి, నారద మునీంద్ర, మీరే ఏ విధంగా అయినా సరే గౌతముని శాంతింపజేసి ఇంద్రుడి శాపాన్ని ఉపసంహరింపజేయాలి. ఇంద్రుడు లేనటువంటి అమరావతి కళావిహీనంగా ఉంది అని నన్ను ప్రార్థించారు. వారి మాటలను కాదనలేక వాళ్ళందరినీ కూడా వెంటబెట్టుకొని గౌతమ ముని యొక్క ఆశ్రమానికి వెళ్ళాను. ఆశ్రమంలో సాధన చేసుకుంటున్నటువంటి గౌతముడి దగ్గరకు వచ్చినటువంటి దేవతలు, పరమపావన తపోనిధి, మేరు మేరు పర్వతం, హిమవత్ పర్వతాల యొక్క ఎత్తును, వర్షంలో పడేటటువంటి చినుకులను, ఇసుకలో ఉండే రేణువులను లెక్కించడం ఎంత అసాధ్యమో నీ తపోశక్తిని లెక్కించడం కూడా అంతే అసాధ్యం. మీ మహిమ ఎంతో గొప్పది. ఉదయాన్నే విత్తనాలు చల్లి మధ్యాహ్నిక మధ్యాహ్నానికల్లా పంటను పండించి కరువు కాలంలో ఋషుల బాధలు తీర్చినటువంటి మహామహిమాన్వితులు తమరు. వాలకిల్లులతో యాగం చేయించి మరో ఇంద్రుని సృష్టించినటువంటి ఘనత కూడా మీదే. కాబట్టి ఓ మహాత్మా, మీలాంటి వారి దర్శనం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మీకు చేసే పూజ సేవ సకల పాపాలను క్షయం చేస్తాయి. మమ్మల్ని మీరే రక్షించాలి. మీ అనుగ్రహం కోరి ఇలా వచ్చామంటూ వినయంగా ప్రార్థిస్తారు. వారి విన్నపాన్నంతా కూడా విన్న ఆ గౌతముడు శాంతంగా వారిని కూర్చోమని చెబుతాడు. పరమ పవిత్రులైనటువంటి దేవతలారా, చర్మచక్షువులతో మిమ్మల్ని అందరినీ కూడా చూడటం నా పూర్వజన్మ సుకృతం. మీ అందరి రాకతో నా ఆశ్రమం పావనమైంది. అసలు మీకేం కావాలో చెప్పండి, నాకు సాధ్యమైనటువంటి సహాయం నేను చేస్తానంటూ మాటిస్తాడు. గౌతముని యొక్క మాటలు వినగానే దేవతలందరికీ కూడా కాస్త ధైర్యం వస్తుంది. మహర్షి, మా ఇంద్రుడు చేయకూడనటువంటి అపరాధం చేశాడు. ఎంతైనా ఆయన ముల్లోకాలకు ప్రభువు, తమరెంతో దయామయులు. అందుకే ఇంద్రుని దగ్ధం చేయకుండా శాపంతో విడిచిపెట్టారు. మా అందరి కోరిక ఒకటే, దయచేసి మా ప్రభువును క్షమించండి. మీ శాపాన్ని ఉపసంహరించి తిరిగి ఆయన యథారూపాన్ని ధరించే విధంగా చేయండి. ఇదే మా కోరిక అని అంటారు. దేవతలారా, ఇంద్రుడు పతితుడు, మహాపాపి. అలాంటి వాడి పేరు తలవడం కూడా దోషమే. అతను దుష్టుడు, కపటి, మాయావి, కాముకుడు. అలాంటి దుర్మార్గుడి పాపానికి నిష్కృతే లేదు. అయినా మీ అందరి కోసం అతన్ని క్షమిస్తాను. ఇంద్రుడికి శాప విమోచనం కలగడానికి మీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని మీరు వెళ్ళి ఇంద్రుడికి ఉపదేశించండి. ఆ మంత్రం ఏమిటంటే, ఆద్యాంతాలు లేనివాడు, సకల విఘ్నాలను హరించేవాడైనటువంటి గణపతి స గణపతి యొక్క షడాక్షర మంత్రం ఎంతో మహిమాన్వితమైనది, సకల సిద్ధులను ప్రసాదిస్తుంది. ఈ మంత్రాన్ని మీరు అంగసహితంగా ఇంద్రుడికి ఉపదేశించండి. ఇంద్రుడు దీన్ని శ్రద్ధగా ఉప ఉపాసిస్తే గణేశుని యొక్క అనుగ్రహంతో తిరిగి తన యొక్క పూర్వ రూపాన్ని పొందుతాడు. అతని శరీరం మీద ఉన్నటువంటి భగాలన్నీ నేత్రాలుగా మారిపోతాయి. తిరిగి అతను స్వర్గాధిపతి అవుతాడు. ఇది సత్యం అని చెప్పి వారికి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. గౌతముని యొక్క దయాహృదయానికి, క్షమాగుణానికి దేవతలందరూ కూడా సంతోషిస్తారు. అందరూ కూడా సామూహికంగా ఆయనకు ప్రదక్షిణా నమస్కారాలు చేసి శాంతమూర్తి దగ్గర వీడ్కోలు తీసుకొని ఇంద్రుని వెతుకుతూ అతను దాక్కున్నటువంటి సరోవరానికి చేరుకుంటారు.
చేరుకొని ఆ యొక్క సరోవరంలో తామరతూడులో నివసిస్తూ ఉన్నటువంటి ఇంద్రుడు తన దుస్థితికి చింతిస్తూ ఎలాగోలాగా కాలం గడుపుతూ ఉంటాడు. సరోవర తీరానికి చేరినటువంటి దేవతలందరూ కూడా లోపల ఉన్నటువంటి ఇంద్రుణ్ణి ఉపదేశి ఉపే ఉద్దేశించి, ఓ ఇంద్ర, దేవేంద్ర, దయచేసి నీవు బయటికి రా, నీకేం భయం లేదు. మేమందరం కూడా గౌతముని యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొంది ఇక్కడికి వచ్చాం. ఆయన నీ యొక్క శాప నివృత్తికి తగినటువంటి మార్గాన్ని మాకు చెప్పి పంపించాడు. చేసినటువంటి దుష్కార్యానికి పశ్చాత్తాపం ఒక్కటే కదా నివారణ మార్గం. కాబట్టి నువ్వు బయటకు వచ్చి నీ అపరాధాన్ని దేవగురువైనటువంటి బృహస్పతికి చెప్పి నీ తప్పును ఒప్పుకో. గణపతి మహిమాన్వితమైనటువంటి షడాక్షర మంత్రాన్ని ఆయన ద్వారా ఉపదేశాన్ని పొందు అని వినవిస్తారు. దేవతల మాటలు విన్నటువంటి ఇంద్రుడికి వెంటనే కాస్త ధైర్యం వచ్చి బయటకు వచ్చి యథారూపాన్ని ధరిస్తాడు. అయితే గౌతముని యొక్క శాప కారణంగా ఒళ్ళంతా కూడా బగాలతో నిండినటువంటి ఇంద్రుడు అత్యంత జుగుప్సాకరంగా కురూపిలా కనిపిస్తాడు. ఆయన శరీరం నుండి వస్తున్నటువంటి దుర్వాసన భరించలేక దేవతలందరూ కూడా ముక్కు మూసుకుంటారు. బృహస్పతి యొక్క ఆదేశంతో ఇంద్రుడు శుభ్రంగా సరోవరంలో స్నానం చేసి ఒడ్డుకొచ్చి కూర్చుంటాడు. బృహస్పతి ఆయనకు మహిమాన్వితమైనటువంటి గణపతి యొక్క షడాక్షర మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మహామంత్రం ఇంద్రుడి చెవిలోకి వెళ్ళగానే ఆశ్చర్యకరంగా ఇంద్రుడికి పూర్వ శరీరం వస్తుంది. గౌతముని యొక్క శాపంతో ఏర్పడినటువంటి యోని చిహ్నాలన్నీ కూడా వేయి నేత్రాలుగా మారిపోతాయి. ఆ దృశ్యాన్ని చూసి దేవతలందరూ కూడా హర్షధ్వానాలు చేస్తారు. ఇంద్రుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. అందరూ కూడా ఆయన్ను అభినందిస్తారు. అప్పుడు ఇంద్రుడు కృతజ్ఞతతో నిండినటువంటి స్వరంతో, ప్రియమైనటువంటి దేవతలారా, నా కోసం మీరెంతో శ్రమపడ్డారు. నారదుని యొక్క మాటలు విని మోహంలో పడిపోయి చేయకూడనటువంటి పని చేశాను. అందుకు తగినటువంటి ఫలాన్ని ఇంతవరకు అనుభవించాను. నన్ను ఈ బాధల నుండి విముక్తి చేసినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. గురుదేవా, ఋషీశ్వరులారా, పాప పంకిలంలో కూరిపోయినటువంటి నన్ను మీరు ఉద్ధరించారు. మీ దయాగుణానికి వేల నమస్కారాలు చేస్తున్నాను. ఇకపై ఇలాంటి తప్పులు ఇంకెప్పుడూ చేయనంటూ తన యొక్క పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తాడు. అప్పుడు బృహస్పతి, దేవేంద్ర, గౌతముడిచ్చినటువంటి గణపతి మహామంత్రం కారణంగా నీకు పూర్వరూపం ప్రాప్తించింది. ఇందులో మా గొప్పతనం ఏమీ లేదు. అంతా కూడా గౌతముడిది, అలాగే గణపతిది. ఇక నీవు యథాప్రకారం అమరావతికి వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించని చెప్పి ఆహ్వానిస్తారు. బృహస్పతి వర్య, దేవతలారా, ఋషులారా, మీ ప్రేమకు కృతజ్ఞతలు. నేను సంపూర్ణంగా నా దోషాన్ని నివారించుకున్నాకే తిరిగి స్వర్గానికి వస్తాను. మీ అందరి దయతో నేను చక్కగా సహస్రాక్షుణ్ణయ్యాను. మీరు ఉపదేశించినటువంటి గణేష మంత్రాన్ని సంపూర్ణంగా ఉపాసించి స్వామి అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నాను. దయచేసిగా మీరందరూ వెళ్ళండి అని వారికి నమస్కరించి వీడుకోలు పలుకుతాడు. అలా బృహస్పతి ద్వారా గణపతి యొక్క షడాక్షర మంత్రాన్ని ఉపదేశం పొందిన ఇంద్రుడు ఆ సరోవర తీరంలో ఉన్నటువంటి ఒక కదంబ వృక్షం కిందకు చేరాడు. అక్కడ ఒక ఉచితాసనాన్ని ఏర్పాటు చేసుకుని తదేకమైనటువంటి దీక్షతో గాలిని మాత్రమే స్వీకరిస్తూ మంత్రాన్ని జపించసాగాడు. అలా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక శుభముహూర్తంలో భక్త సులభుడైనటువంటి విఘ్ననాయకుడు గణపతి కళ్ళు మిరుమిట్లు గొలిపేటటువంటి కాంతితో, నాలుగు భుజాలతో, బంగారు హారాలతో దగదగమైనటువంటి ప్రకాశిస్తూ ఇంద్రుడికి సాక్షాత్కరిస్తాడు. అలా కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నటువంటి గణపతి దివ్యాకారాన్ని చూడలేకపోతాడు. అప్పుడు గణపతి, దేవేంద్ర, భయపడవద్దు, కళ్ళు తెరువు. నీ విన్నాళ్ళు షడాక్షర మహామంత్రంతో ఉపాసిస్తున్నటువంటి గణపతిని నేనే. నీ కఠోర దీక్షకు సంతృప్తి చెందాను. నీకేం కావాలో కోరుకో, ప్రసాదిస్తానంటాడు. అమృతం లాంటి గణపతి మాటలు వినగానే ఇంద్రుడు కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా స్వామి ప్రసన్నంగా దర్శనమిస్తాడు. ఆయన చూసి నోట మాట రాక కన్నీళ్లు కారుస్తూ పాదాలపై పడిపోతాడు ఇంద్రుడు. గద్గద స్వరంతో, ప్రభు గజానన, సృష్టి స్థితి లయకారక, నీ మహిమలెంతో గొప్పవి. నీ అనుగ్రహం ఉన్నవారే నీ లీలలు తెలుసుకోగలరు. నీ భక్తులకు మాత్రమే నీ యొక్క దివ్యాశీస్సులు అందుతాయి. మరి ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.